సన్న బియ్యం పంపిణీతో పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందని జిల్లా కలెక్టర్ kranthivalluru అన్నారు. మంగళవారం sangareddy పట్టణంలోని మూడో వార్డులో మంగలి కిట్టు స్వప్నల ఇంట్లో జిల్లా కలెక్టర్ క్రాంతి కిట్టు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. కిట్టు కుటుంబ సభ్యులను జిల్లా కలెక్టర్ సన్న బియ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. సన్న బియ్యం పంపిణీతో మా కుటుంబం సంతోషంగా ఉందని కిట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. సన్న బియ్యం పథకం మా కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. సన్న బియ్యం అన్నంతో కడుపునిండా తింటున్నామని, ఎంతో మంది నిరుపేదలకు ఈ పథకం ఉపయోగపడుతుందని తెలిపారు. మానవతా దృక్పథంతో నడిపిస్తున్న గొప్ప పథకం అని రాష్ట్ర ప్రభుత్వానికి వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు. భోజనం అనంతరం రేషన్ షాపును పరిశీలించి సన్న బియ్యం పంపిణీ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ kranthivalluru మాట్లాడుతూ, sangareddy జిల్లాలో ఎనిమిది వందల నలభై ఆరు రేషన్ దుకాణాలకు గాను మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రేషన్ కార్డులు ఉన్న లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ జిల్లాలో సమర్థవంతంగా అమలవుతుందని తెలిపారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేయడం జరిగిందన్నారు. సన్న బియ్యం సరఫరా చేయడం వల్ల రుచికరమైన భోజనం చేస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న నాణ్యత గల సన్న బియ్యం పంపిణీపై ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. గతంలో దొడ్డు బియ్యం రేషన్ షాపుల ద్వారా తీసుకొని, దొడ్డు బియ్యం క్వాలిటీ బాగోలేక రీసైకిలింగ్ చేయడం, వేరే వారికి అమ్మడం జరిగేదని తెలిపారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటికీ చెక్ పెడుతూ సన్న బియ్యం కార్యక్రమాన్ని ముందుకు తీసుకువచ్చిందని తెలిపారు. సన్న బియ్యం పథకం ద్వారా ప్రతి ఒక్కరూ రుచికరమైన భోజనం చేస్తున్నారని, అధిక డబ్బులు వెచ్చించి బియ్యాన్ని బయట కొనుగోలు చేయకుండా ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని లబ్ధిదారులు స్వయంగా జిల్లా కలెక్టర్కు వివరించారు. సన్న బియ్యం పథకాన్ని సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని జిల్లా కలెక్టర్ kranthivalluru అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Srinivas Reddy, civil supply manager Ambadas Rajeshwar, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ నెల నుండి రేషన్ షాప్ల నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం telangana రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ధనవంతులు తినే సన్న బియ్యాన్ని పేదలకు పంపిణీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో భాగంగా sangareddy జిల్లాలో ఎనిమిది వందల నలభై ఆరు రేషన్ షాపులలో మొత్తం కూడా మనకు మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రేషన్ కార్డులకు, అంటే పన్నెండు లక్షల పైచిలుకు లబ్ధిదారులకు ప్రతి వ్యక్తికి కూడా ఆరు కేజీల చొప్పున సన్న బియ్యం అన్నది మనము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ సన్న బియ్యం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేశామో అది ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది, అండ్ లబ్ధిదారుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈరోజు sangareddy పట్టణంలో స్వప్న, కిట్టు అని ఇద్దరు వారి ఇంటికి విచ్చేసి వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. లబ్ధిదారులు సన్న బియ్యం పంపిణీ పట్ల చాలా ఆనందం వ్యక్తం చేశారు. Thank you.